Hello everyone, welcome to our channel. Friends, ఈరోజు మీకోసం మంచి నోటిఫికేషన్ అయితే వచ్చేసానండి. ఇది ONE STOP CENTERలో అయితే మనకి ఏపీ నుంచి 10th అర్హత అయితే మనకి ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే అయిపోయిందండి. మనకి స్టార్టింగ్ శాలరీ అయితే వచ్చి 34,000 అయితే ఉండడం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి అయితే నేను పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. దీనికి సంబంధించి మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్, రిక్వెస్ట్ ఏంటంటే మీరు నా వీడియో చూస్తున్నారు కానీ నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ఫ్రెండ్స్, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు లైక్ చేసేటి సపోర్ట్ అయితే ఇచ్చేసండి. మీకు ఎందుకన్నా మంచి మంచి నోటిఫికేషన్ అయితే మేము ముందుకైతే వచ్చేస్తాను. మనం మెయిన్ టాపిక్కి వెళ్ళిపోయే ముందు అయితే మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఇక్కడ చూసుకుంటే కనుక ఏపీలో వన్ స్టాప్ సెంటర్లో అయితే ఉద్యోగాలు అయితే మనకి రిలీజ్ అయితే అయిపోయాయండి. ఈ వన్ స్టాప్ సెంటర్ జాబ్స్ అనేవి మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖకు చెందిన వన్ స్టాప్ సెంటర్లో అయితే ఉద్యోగాల భర్తీకి అర్హులైన మహిళా అభ్యర్థుల నుండి అయితే మనకి దరఖాస్తుల నోటిఫికేషన్ అయితే విడుదలైందని చెప్పుకోవచ్చు. ఈ నోటిఫికేషన్ ద్వారా అయితే భర్తీ చేస్తున్న పోస్టులు ఏమిటంటే, ఎలా అప్లై చేయాలి, పోస్టులకు సంబంధించిన ఎంపిక ఎలా ఉంటుంది అనేది, అర్హత, దానికి సంబంధించిన వివరాలు తెలియజేస్తాను. ఇది గ్రామంలో ఉన్న మహిళలందరికీ శుభవార్త అని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఈ నోటిఫికేషన్ అన్నమయ్య జిల్లాలో మహిళా శిశు సంక్షేమ మరియు మహిళా సాధికారత అధికార కార్యాలయం నుండి అయితే మనకి వన్ స్టాప్ సెంటర్లో అయితే కాంట్రాక్ట్ ఉద్యోగాలు అయితే భర్తీకి అయితే దరఖాస్తులు కోరుతూ విడుదల చేశారు. పోస్టులు central administrator, case worker, paralegal personal lawyer, paramedical personnels, psycho social worker, office assistant, multipurpose staff లేదా కుక్, సెక్యూరిటీ గార్డ్ లేదా నైట్ గార్డ్, ఇలాంటివన్నీ మనకి పోస్టులు అయితే రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. వివిధ రకాల పోస్టులు అయితే మనకి ఇందులో ఉండడం అయితే జరిగింది. పోస్టుల నుంచి అర్హతలు ఏంటంటే వివిధ అర్హతలు అయితే ఉండడం అయితే జరిగింది. ఈ సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ శాలరీ చూసుకోవచ్చు 34,000 అండి. కేస్ వర్క్ వచ్చేసి 19,500, ఇలా పారాలీగల్ పర్సనల్ లాయర్కి వచ్చేసి 20,000, ఇలా రకరకాల శాలరీస్ అయితే మనకి రావడం అయితే జరిగింది. పారామెడికల్ పర్సనల్స్ అయితే 19,000, సైకో సోషల్ వర్కర్ 2,000, సారీ 20,000, ఆఫీస్ అసిస్టెంట్ వచ్చేసి 19,000, మల్టీపర్పస్ స్టాఫ్ లేదా కుక్ వచ్చేసి 13,000, సెక్యూరిటీ గార్డ్ లేదా నైట్ గార్డ్కి వచ్చి 15,000. అప్లికేషన్ ప్రారంభం వచ్చేసి మనకి 31/2/2024 అండి. అప్లికేషన్ చివరి తేదీ వచ్చేసి 3/2/2023 అండి. మనకి అప్లికేషన్ ఫీజు అయితే మనకి ఇక్కడ ఫీజు అయితే లేదండి. వయసు వచ్చేసి మనకి 20 సంవత్సరాల నుంచి 42 సంవత్సరాల మధ్య అయితే ఉండాలి. అప్లికేషన్ కూడా వచ్చేసి మనకి స్వయంగా వెళ్ళి అప్లికేషన్ అయితే అందజేయాలి. ఇక్కడ ఎంపిక విధానం వచ్చేసి అర్హులైన అభ్యర్థులు అయితే ఇంటర్వ్యూ నిర్వహించి అయితే ఎంపిక అయితే చేస్తారు. మనకి అవసరమైన సర్టిఫికేట్లు, విద్యార్థి సర్టిఫికేట్లతో పాటు 10వ తరగతి సర్టిఫికేట్లు అయితే ఖచ్చితంగా ఉండాలి. ఓకేనండి. అప్లికేషన్ అందజేయాల్సిన చిరునామా వచ్చేసి మనకి DWCWEO Annamayya జిల్లాకి వెళ్ళి అయితే అక్కడికి వెళ్ళి అయితే అప్లై చేయాలి. ఎలా అప్లై చేయాలంటే కింద మీకోసం నోటిఫికేషన్ వివరాలు అయితే దానికి సంబంధించి వివరాలు అయితే నేను లింక్ అయితే డిస్క్రైబ్ చేస్తాను. దాని ద్వారా ఒకసారి చూసి చదువుకొని మీరైతే వెళ్ళండి.
ఏమంటే
ఓకేనండి. ఈ ఉద్యోగాలకు అప్లై చేయాలంటే కనుక అభ్యర్థులు తప్పనిసరిగా అయితే 10వ తరగతి చదువు అయితే ఉండాలండి. దానికి సంబంధించి ఆప్కాల్ వెబ్సైట్ చూపిస్తాను చూడండి.
ఓకేనండి, ఇక్కడ రిక్రూట్మెంట్ చూసుకోవచ్చు. మనకి పబ్లిష్ డేట్ ఇచ్చావు, ఇంకోండి ఇక్కడ ఇచ్చారు. ఇందులో పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకోండి. మీరు అప్లికేషన్ పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకొని మీరు దాని ద్వారా అయితే అప్లికేషన్ ఫిల్అప్ చేసి మీరైతే అన్నమయ్య జిల్లాకు సంబంధించి నేను చెప్పాను కదా అడ్రస్ ఐసిడిఎస్ అండి, దానికైతే అప్లై అయితే చేసుకోండి.
పండుగ
Okay friends, good luck all of you.
పండుగ.